హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Match number 41, Mumbai Indians versus Sunrisers Hyderabad మధ్య మ్యాచ్లో ముంబై ఇండియన్స్ ఘనమైన విజయాన్ని సాధించి సిక్స్త్ ప్లేస్లో ఉన్న MI థర్డ్ ప్లేస్కి అయితే రావడం అయితే జరిగింది. ఆర్సీబీ కంటే బెటర్ నెట్ రన్ రేట్ ఉండడం వల్ల ఆర్సీబీని క్రాస్ చేసి థర్డ్ ప్లేస్కి అయితే రావడం జరిగింది. ఈరోజు మ్యాచ్ నెంబర్ 42, డబుల్ ఆర్ట్స్ వర్సెస్ RCB మధ్య మ్యాచ్ అయితే ఉంది. హోమ్ గ్రౌండ్లో, ఆర్సీబీ హోమ్ గ్రౌండ్లో. మరి హోమ్ గ్రౌండ్లో వాళ్ళకి రికార్డ్స్ ఎలా ఉన్నాయో మనందరికీ తెలిసిందే. సో మరి దాన్ని అంతా చెడిపేసి ఈరోజు విజయం సాధిస్తుందా లేదా అనేది చూడాలి. మీరెవరు విన్ అవుతారనుకుంటున్నారో కామెంట్ చేయండి. అండ్ మొన్న కాశ్మీర్లో అటాక్ అయితే జరిగింది కదా, సో బీసీసీఐ ఎట్టి పరిస్థితుల్లో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మధ్య బయలాటరల్ సిరీస్లు అయితే నిర్వహించేదే లేదని స్పష్టమైతే చేసింది. ఐసీసీకి కూడా తెలిసిపోయింది కాబట్టి మరి ఐసీసీ ఈవెంట్స్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది అనేది ఐసీసీకే వదిలేసింది బీసీసీఐ. మరి చూడాలి. మేమైతే ప్రభుత్వానికే కట్టుబడి ఉంటాము అని దేవజిత్ సైకియాతో పాటు రాజీవ్ శుక్లా చెప్పడం అయితే జరిగింది. అండ్ ట్రై సిరీస్కి సంబంధించిన అప్డేట్ ఏంటంటే, శ్రీలంకకి సంబంధించిన స్క్వాడ్ అయితే అనౌన్స్మెంట్ అయితే అయ్యింది. సండే నుంచి ట్రై సిరీస్ జరగబోతుంది. వరల్డ్ కప్కి మంచి ప్రిపరేషన్ మరి ఎలా ఉంటుందనేది మనం అందరం వేచి చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకున్న MI, SRH వాళ్ళు పిచ్ని రీడ్ చేయడంలో చాలా చాలా రాంగ్గా రీడ్ చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పిచ్ నెంబర్ 2లో ఆడారు నిన్న. అయితే ఇది 180 పార్ స్కోర్ అని చెప్పారు. ఎందుకంటే వర్షం పడి చాలా స్లో అయిపోయింది పిచ్. క్యూరేటర్తో మాట్లాడిన తర్వాత లేదు, కరెక్టే ఉంది అని చెప్పడం జరిగింది. మాయిశ్చర్ ఉండడం, కొంచెం డ్రైగా ఉండడం అయితే కనబడింది అని చెప్పడం అయితే జరిగింది. సో చాలా చాలా మ్యాచెస్ కూడా ఆడారు కాబట్టి పిచ్ చాలా స్లో అయితే అయిపోయిందని చెప్పుకోవచ్చు. సో MI వాళ్ళు చక్కగా రీడ్ చేసి మంచి బౌలింగ్ ప్రదర్శన కనబరిచారని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్ ట్రావిస్ హెడ్ వికెట్ తీసుకోవడం అయితే జరిగింది. 13 దగ్గర నుంచి వికెట్ల పరంపర కొనసాగుతూ వచ్చింది. ట్రావిస్ హెడ్ గోల్డెన్ డక్ అయిన తర్వాత వెంటనే ఇషాన్ కిషన్, ఇది అనూహ్యమైన అవుట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలామంది దీన్ని మ్యాచ్ ఫిక్సింగ్ అని అంటున్నారు. అదేం కాదు, ఎందుకంటే ఎంపైర్ గురించి కొన్ని విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. అదేంటంటే ఎంపైర్ మొన్న రికిల్టన్ అవుట్ అయినప్పుడు వెనక్కి పిలిచారు కదా అని అన్నారు. కానీ ఎంపైర్ ఎందుకు పిలిచారు అంటే అది నో బాల్గా ఉండడం వల్ల ఎంపైర్ వెనక్కి పిలిచి ఆడించడం జరిగింది. కానీ ఈ ఇషాన్ కిషన్ ఎందుకు పిలవలేదు అంటే ఇషాన్ కిషన్ తనంతట తానే వాక్ చేయడం అయితే జరిగింది. కాబట్టి ఒకవేళ ఎంపైర్ ఒకవేళ అది రివ్యూ కనుక తీసుకుంటే వైడ్ ఇద్దామని అనుకున్నారు, కానీ అదేం జరగలేదు. కాబట్టి ఇషాన్ కిషన్ని పిలవలేదు. సో తర్వాత అభిషేక్ శర్మ కూడా 8 రన్స్కి తను అవుట్ అయ్యాడు. అయితే 35 వరకు వికెట్లు పడుతూనే ఉన్నాయి. అనికేత్ వర్మ కూడా 12 రన్స్ వేసి అవుట్ అయ్యాడు, మెయిన్ బ్యాటర్. తర్వాత ఆండ్రిష్ క్లాసన్ అభినవ్ మనోహర్ని ఇంపాక్ట్ ప్లేయర్ కింద తీసుకున్నారు. అభినవ్ మనోహర్ అండ్ ఆండ్రిష్ క్లాసన్ ఇద్దరు కలిసి 99, ఎగ్జాక్ట్లీ మీరు విన్నది కరెక్టే, 99 పార్ట్నర్షిప్ అయితే నిర్వహించబడ్డారు. సో తర్వాత ఎప్పుడైతే బుమ్రా ఛాలెంజ్ గెలిచాడు, బుమ్రా అప్పటి వరకు 299 వికెట్స్ అయితే తీసుకొని ఉన్నాడు. ఎప్పుడైతే ఆండ్రిష్ క్లాసన్ని 71 రన్స్కి అవుట్ చేశాడో 300th wicket కూడా కంప్లీట్ చేసుకున్నాడు ఇన్ T20Is. తర్వాత నెక్స్ట్ ఓవర్లో హిట్ వికెట్గా వెనుదిరగడం అయితే జరిగింది. ట్రెంట్ బౌల్ట్ ఓవర్లో ఎవరు మన అభినవ్ మనోహర్ 43 రన్స్ అయితే చేసి అవుట్ అయ్యాడు. మిగతా వాళ్ళందరూ ఏదో ఫోన్ నెంబర్ కోడ్లా ఉంది అంతే, చెప్పుకోదగ్గ స్కోర్స్ అయితే లేవు. వీళ్ళిద్దరు కారణంగానే 143కి అయితే రీచ్ అవ్వగలిగింది. ఎక్స్ట్రాస్ 4 ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు. ట్రెంట్ బౌల్ట్కి 4 వికెట్లు అయితే వచ్చాయి. లాస్ట్ వికెట్ ప్యాట్ కమిన్స్ని క్లీన్ బౌల్ చేశాడు, ఒకటే ఒక రన్ అయితే చేశాడు. సో 4 for 26. తర్వాత దీపక్ చహర్కి 2 వికెట్లు, బుమ్రాకి 1 వికెట్ రావడం అయితే జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన ఆరంభించిన MIకి మాత్రం ఫ్లయింగ్ స్టార్ట్ పర్వాలేదు, కానీ వీళ్ళది కూడా కొంచెం స్లో స్టార్ట్ అయితే రావడం జరిగింది. 13 దగ్గర 11 రన్స్ వేసి రికెల్టన్ అవుట్ అయిన తర్వాత విల్ జాక్స్తో కలిసి 64 రన్స్ పార్ట్నర్షిప్ చేశాడు హిట్ మ్యాన్. సో హిట్ మ్యాన్ ఫామ్లోకి వస్తే ఎలా ఉంటుందో మనందరికి తెలిసిందే, మరొకసారి అది నిరూపితమైంది. 64 రన్స్ పార్ట్నర్షిప్ బ్రేక్ అయింది. 22 రన్స్ వేసి will jacks out అయిన తర్వాత సూర్యకుమార్ యాదవ్తో కలిసి క్లోజ్ టు 60+ పార్ట్నర్షిప్ చేశాడు. బట్ 70 రన్స్కి రోహిత్ తన ఇన్నింగ్స్కి స్వస్తి పలికాడు, మంచి హాఫ్ సెంచరీ చేసి అండ్ 12,000 రన్స్ కూడా కంప్లీట్ చేసుకున్నాడు రోహిత్ శర్మ. తర్వాత మరో వికెట్ పడకుండా జాగ్రత్త పడి తిలక్ వర్మ మ్యాచ్ని ఫినిష్ చేశాడు. లాస్ట్లో సూర్యకుమార్ యాదవ్ 4 కొట్టి పూర్తి చేశాడని చెప్పుకోవచ్చు. ఇక వీళ్ళ సైడ్ నుంచి ఎక్స్ట్రాస్ ఓన్లీ 1 మాత్రమే వచ్చింది.
జీషన్ అన్సారీకి రెండు వికెట్లు రాగా, జయదేవ్ ఉనద్కట్, నేను ఎక్స్పెక్ట్ చేశాను జయదేవ్ ఉనద్కట్ ఉంటే ఎస్ఆర్హెచ్కి చాలా చాలా ప్లస్ పాయింట్ ఉంటుంది అని. అదే జరిగింది. రికిల్టన్ వికెట్ తీసుకొని మంచి కంబ్యాక్ చేశాడు. సో తనకు ఒక వికెట్ అయితే రావడం జరిగింది. ఇక player of the match award అయితే అసలు సందేహాలు కూడా అక్కర్లేదు. 4 for 26 spell వేసినటువంటి ట్రెంట్ బోల్ట్కి player of the match award అయితే రావటం జరిగింది. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.